ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే జూమ్ కార్యక్రమాల్ని, యూట్యూబ్ కార్యక్రమాల్ని వీక్షిస్తూ దీవించబడుతున్న మీ అందరికీ మరొకసారి ప్రేమపూర్వకంగా వందనాలు. అందరూ బాగున్నారా? మీ అందరి కొరకు మేము ప్రతిదినం ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. మరి ఈ సమయంలో ఒక వాక్య భాగాన్ని చదువుకొని కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండుడి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవముగల తండ్రి, నీకు వందనాలు. నీ అపారమైన ప్రేమను, ఉచితమైన కృపను బట్టి నేను స్తుతిస్తున్నాం. చదువుకున్న లేఖన భాగాలని నాతోను మాతోను అందరితో మీరు మాట్లాడండి. వినగలిగే చెవులను, గ్రహింపగల ఆత్మను మాకు ఇవ్వండి. వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ముందుకు వెళ్ళడానికి సహాయం చేయండి. అడ్డుల ఆటంకాలు మీరు తొలగించమని, మీ నామానికి మీరే మహిమ తెచ్చుకొనమని యేసు నామమున ఈ మనవులన్నీ అడిగి పొందున్న మా పరమ తండ్రి, ఆమేన్. మంచిది. మరి సమయంలో చదువుకున్న లేఖన భాగాలని కొద్ది నిమిషాలు మనం నేర్చుకోవడానికి ఇష్టపడదాం. ఈ రోజు మన యొక్క సబ్జెక్ట్ లేక అంశము ఏంటంటే, దేవుడు హెచ్చించు వరకు ఎదురు చూస్తున్నావా అనే ప్రశ్న. దేవుడు హెచ్చించు వరకు ఎదురు చూస్తున్నావా అనే అంశాన్ని మనం నేర్చుకోబోతున్నాం. పేతురు పత్రికలో పేతురు గారు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు తగిన సమయమందు నిన్ను నన్ను మనల్ని హెచ్చించు వరకు మనం ఏం చేయాలంటే, ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్సు కలిగిన వారముగా ఉండాలి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న నీవు నేను ఆలోచన చేయాలి. దేవుడు మనల్ని హెచ్చించాలంటే మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏంటంటే దీనత్వము కలిగిన వారముగా ఉండాలి, దీన మనస్సు కలిగిన వారముగా ఉండాలి, దేవుని పాదాల చెంత తగ్గించు స్వభావం కలిగిన వారముగా ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా దేవుడు హెచ్చించాలి అంటే నీవు నేను రూఢిగా నమ్మాలి. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు, విశ్వసించాలి. దేవుడు నన్ను హెచ్చిస్తాడు, దేవుడు నన్ను గొప్ప చేస్తాడు, దేవుడు నన్ను దీవిస్తాడు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నా జీవితాన్ని అనేక విధాలుగా నన్ను పైకి లేవనెత్తుతాడు అనే విషయాన్ని నీవు నేను నమ్మగలిగితే దేవుడు తగిన సమయమందు మనల్ని హెచ్చించే ఆ ధన్యతను మనకి ఇవ్వడానికి ఇష్టపడతాడు. ఈరోజు చాలాసార్లు మన ఆత్మీయ జీవితాన్ని మనం ఏం చేసుకుంటున్నామంటే, దేవుడు హెచ్చిస్తాడులే ఎప్పుడో అని అంటున్నాడు కదా, అంతవరకు మనం చూడడం ఏంటి, మన ప్రయత్నాలు మనం చేద్దాం, మన యొక్క ఆలోచన చొప్పున మనం వెళ్దాం, మన యొక్క ఆ తలంపుల చొప్పున మనం వెళ్దాం అనే విషయాల్లో మనము రూఢిగా అనేక విషయాలని మనకు మనముగా నిర్ణయాలు తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం.
అప్పుడు మనకేమొస్తుందంటే అపజయము, ఓటమి వస్తూ ఉన్నది. అట్లాంటి సమయాలలో అయ్యో నేనేంటి ఇట్లాంటి పరిస్థితిని పడిపోయాను, ఈ బాధలో పడిపోయాను, ఈ దుఃఖంలో పడిపోయాను, దేవుడు నన్ను హెచ్చిస్తానన్నాడు కదా, నేనేంటి ఇలా పడిపోతున్నానని ఆలోచన చేసే పరిస్థితి వస్తుంది. ఎందుకు ఆ విధమైన పరిస్థితి వచ్చిందనంటే నాకు నేనుగా నీకు నీవుగా తగిన నిర్ణయాలు తీసుకుంటూ వెళ్ళిపోవడం ద్వారా పడిపోయిన పరిస్థితి వస్తూ ఉన్నది. దేవుడు హెచ్చించే వరకు నువ్వు కనిపెట్టే స్థితిలో నువ్వు ఉంటే, దేవుడు హెచ్చించే వరకు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్సు కలిగిన వ్యక్తివుగా నువ్వు ఉంటే తప్పనిసరిగా దేవుడు తగిన సమయం అందు నిన్ను హెచ్చించబోతున్నాడనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవుడు హెచ్చించే వరకు ఎదురు చూస్తున్నావా? యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు మనం చూసినట్లయితే ఆయన గొప్పవాడైనప్పటికీ, ఎంతో యోగ్యత కలిగిన వాడైనప్పటికీ, పరిశుద్ధుడైనప్పటికీ ఆయన గొప్ప ఉన్నతమైన స్థితిని విడిచిపెట్టి ఈ లోకానికి దరిద్రుడిగా వచ్చాడు. ఈ లోకానికి ఒక పాపిగా గుర్తింపును తీసుకున్నాడు. ఒక పనికిరాని వాడుగా ముద్ర వేయబడ్డాడు. కారణం ఏంటి తెలుసా? ఆయన దేవుడు తగిన సమయం ముందు ఆయన హెచ్చిస్తాడనే విషయాన్ని ఆయన రూఢిగా నమ్మాడు. ఎందుకంటే ఆయన కుమారుడిగా ఈ లోకానికి, దేవుడే ఈ లోకానికి వచ్చాడు. తన తండ్రి ఒక దినాన ఆయన హెచ్చిస్తాడనే విషయాన్ని ఆయనకి తెలుసు. అందుకే ఈ లోకానికి దరిద్రుడిగా, లేనివాడుగా, నీ కొరకు నా కొరకు ఒక పాపిగా గుర్తింపును తెచ్చుకుంటూ ఆ భయంకరమైన శిక్షను కూడా అనుభవించడానికి అవకాశము దేవుడు కల్పించాడు. అంటే చాలాసార్లు మన జీవితాల్లో మనం అనుకుంటాము, దేవుడు నాకెందుకు ఎట్లాంటి పరిస్థితిని తీసుకొచ్చాడో, నాకెందుకు ఈ బాధలను తీసుకొచ్చాడో, నాకెందుకు ఈ కష్టాన్ని తీసుకొచ్చాడో, నా సమస్య ఎందుకు పోవట్లేదని ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ దేవుడు హెచ్చించే వరకు కనిపెడతాననే ఆలోచన మనకు రాదు. ఏదో ఒక విధానంలో ఆ సమస్య నుండి బయటికి రావాలి, ఆ ఇబ్బంది నుండి బయటికి రావాలి, కష్టం నుండి బయటికి రావాలి, ఈ తెగుల నుండి బయటికి రావాలని అనేకమైన ప్రయత్నాలు చేసుకుంటూ మనము దిగజారిపోయే స్థితిలో పడిపోతూ ఉన్నామనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అట్లాంటి పరిస్థితి రాకమునిపే నీవు నేనేం చేయాలంటే దేవుడు హెచ్చించు వరకు మనం ఎదురు చూసే వారముగా ఉండాలనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ఎంతో తగ్గింపు జీవితాన్ని కలిగి, ఎంతో దీన మనసు కలిగిన వాడుగా ఉండి మనల కొరకు ప్రాణం పెట్టిన దేవాతి దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకోవాలి. అంత గొప్పవాడు ఈ లోకానికి ఎంత దరిద్రుడిగా, ఎంత తగ్గింపు జీవితం కలిగి, ఎంత దీన మనసు కలిగిన వాడుగా ఉన్నాడో నీవు నేను చూస్తూ ఉన్నాము, నీవు నేను నేర్చుకుంటూ ఉన్నాం. ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నీవు నేను దీన మనసు కలిగిన వారముగా ఉంటే, తగ్గింపు జీవితము కలిగి ఉంటే ఆయన తప్పక మనల్ని హెచ్చిస్తాడనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అంతేకాకుండా ఆయన నన్ను హెచ్చిస్తాడు అని నమ్మాలి, నమ్మాలి. నమ్మకము నీలో నాలో ఉండాలి, విశ్వాసం ఉండాలి. దేవుడు నన్ను హెచ్చిస్తాడు, దేవుడు నన్ను గొప్ప చేస్తాడు, దేవుడు నన్ను ఘనపరుస్తాడు, దేవుడు నన్ను హెచ్చిస్తాడు అనే గొప్ప నమ్మకంతో నీవు వెళ్ళినప్పుడు దేవుడు తగిన సమయమందు నిన్ను ఎక్కడ హెచ్చించాలో అక్కడ తప్పనిసరిగా దేవుడు హెచ్చిస్తాడు. ఎక్కడ నిన్ను ఘనపరచాలో అక్కడ నిన్ను ఘనపరుస్తాడు దేవుడు. ఎక్కడ నిన్ను ఆశీర్వదించాలో ఆయన తప్పక ఆశీర్వదించేవాడు అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే పరిశుద్ధ లేఖన గ్రంథంలో యాకోబు పత్రిక మనం పరిశీలన చేస్తే, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనాన్ని చదివితే, ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఎవరి దృష్టికంట? యేసుక్రీస్తు ప్రభు వారి దృష్టికి మనం ఏం చేయాలంటే తగ్గించుకొని జీవించాలి. ఆయన దృష్టిలో మనము దీనత్వము కలిగిన వారముగా ఉండాలి, దరిద్రులముగా ఉండాలి, పనికిరాని వారముగా కనబడాలి. గొప్పవాడవైనా సరే, పేరు ప్రఖ్యాతలు పొందుకున్నా సరే, నీవు అనేక విధాలుగా అనేక మంది ఎదుట నువ్వు ఘనపరచబడుతున్నప్పటికీ కూడా నువ్వు దేవుని దృష్టిలో తగ్గించుకొని జీవిస్తున్నావా? ఆయన దృష్టిలో దీన మనస్సు కలిగిన వాడుగా కనబడుతున్నావా? దేవుని వాక్యం అంటుంది, ఆయన దృష్టికి నువ్వు తగ్గించుకొని ఉంటే ఆయన నిన్ను నన్ను హెచ్చిస్తాడు అనే విషయాన్ని రూఢిగా ఈ మాట ద్వారా మనం నేర్చుకోగలుగుతా ఉన్నాం. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు దృష్టికి నువ్వు తగ్గించుకోగలుగుతా ఉన్నావా? దేవుని దృష్టికి నువ్వు తగ్గి జీవించగలుగుతా ఉన్నావా? దేవుని దృష్టిలో నీవు దీన మనస్సు కలిగిన వ్యక్తివుగా కనబడుతున్నావా అనే ప్రశ్న నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు కొంచెము మనకి అధికారం ఉంటే చాలు, లేకపోతే కొంచెము మాట మాట్లాడితే చాలు, లేకపోతే కొంచెము మనకి స్వరం బాగుంటే చాలు, కొంచెము సంఘములో మంచివాడవు అనిపించుకుంటే చాలు, లేకపోతే కొంచెము నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తే చాలు. ఎలా ఉంటామంటే, ఏదో నేను పెద్దవాడిని అనుకుని, ఏదో నేను పెద్ద పెద్ద కార్యాలు తలపెట్టేస్తున్నానని, నాకంటే ఎవడు లేడు అనే విధానంలో మనం విర్రవీగిపోతూ ఉంటాం, హెచ్చించుకుంటూ ఉంటాం కదండి. ఈరోజు చాలా మంది పరిస్థితి అలాగే చూస్తూ ఉన్నాం. చిన్నది చేస్తే చాలు అంత చెబుతారు, నేనే చేశాను, నేనే చేశాను, అది నేనే చేశాను, ఇది నేనే చేశాను, నేను లేకపోతే జరగదు, నేను లేకపోతే అది జరగదు అనే విషయంలో మనం చూడగలుగుతా ఉన్నాం. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేని విషయంలో నువ్వు హెచ్చించుకుంటున్నావు? సంఘములో కానీ, ఆత్మీయ జీవితంలో కానీ, కుటుంబ జీవితంలో కానీ, నీ యొక్క ఆ వీధిలో కానీ, నీ గ్రామంలో కానీ ఏ విషయము చేత నువ్వు వెచ్చించుకుంటున్నావో జాగ్రత్త పడు. ఈరోజు అట్లాంటి విషయాలను వెచ్చించుకోవద్దు. నీ జీవితము ధన్యకరముగా ఉండాలన్నా, హెచ్చింపు జీవితాన్ని కలిగి ఉండాలన్నా తప్పనిసరిగా నువ్వు ఏమి చేసినా తగ్గించుకునే స్వభావం కలిగిన వ్యక్తివుగా నువ్వు ఉంటే, తగ్గింపు జీవితాన్ని కలిగి నువ్వు ముందుకు కొనసాగితే దేవుడు తగిన సమయమందు నిన్ను హెచ్చిస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీకున్నది ఎంతైతే అవ్వచ్చు, నువ్వు గొప్పవాడవు అవ్వచ్చు, నువ్వు పేరు ప్రఖ్యాతలు గాంచిన వ్యక్తివి అవ్వచ్చు, లేకపోతే పెద్ద అందచందాలు కలిగిన వ్యక్తివి కావచ్చు, లేక నీకు భాగ్యం ఉండొచ్చు, నీకు ధన సమృద్ధి ఉండొచ్చు. కానీ వాటిని విషయంలో అతిశయించి, వాటి విషయంలో గర్వించి అనేక మంది ఎదుట నువ్వు గొప్పవాడినని హెచ్చించుకుంటున్నావేమో, అట్లాంటి బ్రతుకు మనకొద్దు. ఒకవేళ అట్లాంటి పరిస్థితిలో ఉంటే దేవుడు ఒక దినాన్న నిన్ను పడగొడతాడు. ఒక దినాన్ని నువ్వు పడిపోవలసిన పరిస్థితి వస్తుందనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని దృష్టికి మనము తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి. మనము బైబిల్లో మనం చూస్తే ఒక ఉదాహరణ మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. పరిసయ్యుడు సుంకరి, ఈ స్టోరీ మనందరికీ తెలుసు. అక్కడ జరిగిన సిచ్యువేషన్ అంతా మనకు తెలుసు. అక్కడ జరిగినటువంటి సంఘటన అంతా మనకు తెలుసు. ఎందుకంటే పరిసయ్యుడు సుంకరి ఒక దినాన దేవాలయానికి ప్రార్థనకు వెళ్తారు. ప్రార్థనకు వెళ్ళినప్పుడు పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని తెలుసా? మనందరికి తెలుసు. లూకా సువార్త 18 అధ్యాయం 10వ వచనం నుండి 14 వచనాలు మీరు తర్వాత చదువుకోండి. అక్కడ జరుగుతున్న సంభాషణ మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. అక్కడ పరిసయ్యుడు ఈ విధముగా గర్వంతో ఆయన గర్విస్తూ హెచ్చించుకుంటూ మాట్లాడుతున్నాడు. చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకర వలనైనను ఉండనందుకు నీ కృతజ్ఞతాస్తుతులు. అంతేకాకుండా వారానికి 2 మార్లు ఉపవాసం చేస్తున్నాను, 10వ వంతు చెల్లిస్తున్నాను, ఈ విధముగా నేను కొనసాగుతున్నానని ఆయన హెచ్చించుకుంటూ ఉన్నాడు. నిజమే, ఆయన చేసిన ప్రార్థన తప్పేమనట్లేదు. కానీ ఆయన ఒకవేళ ఆ వ్యక్తుల్ని వలె జీవించకపోయినా మంచి బ్రతికే బ్రతకొచ్చు, కాదనట్లేదు. కానీ లేక ఆయన ఉపవాసం 2 మార్లు వారానికి ఉండొచ్చు, అంతేకాకుండా 10వ వంతు తప్పక దేవునికి చెల్లించొచ్చు. కానీ ఆయన పరిస్థితి ఎలా ఉన్నదంటే గొప్పలు చెప్పుకుంటున్నాడు, డబ్బా కొట్టుకుంటున్నాడు కదండి. ఈరోజు చాలా మంది డబ్బా కొట్టుకున్న వారు తయారైపోతా ఉన్నారు. చిన్న పని చేస్తే డబ్బా కొట్టుకుంటూ ఉంటారు. ఇది నేనే చేశానండి, నా ద్వారా తప్ప ఇంక దేని వలన జరగదండి అనే విధానంలో దేవుడి కంటే గొప్పవారుగా తయారైపోతా ఉన్నారు కదండి. సాతానుగాడు దేవుని కంటే గొప్పవాడు అయిపోదాం అనుకున్నాడు, అనగదొక్కబడ్డాడు, కిందకు త్రోసివేయబడ్డాడు. ఈరోజు నీ నా జీవితాల్లో నీవు కలిగి ఉన్నది, నువ్వు చేస్తున్నది, నువ్వు జరిగిస్తున్నది ప్రతిది కూడా దేవుడు నీకు ఇచ్చాడో, దేవుడిచ్చిన జ్ఞానము చొప్పున, దేవుడిచ్చిన ఐశ్వర్యము చొప్పున, దేవుడిచ్చిన ఘనత చొప్పున నువ్వు హెచ్చించబడుతున్నావనే విషయాన్ని జ్ఞాపకం చేసుకో. నీకు నీవుగా సంపాదించుకున్నది కాదు, నీకు నీవుగా పొందుకున్నది కాదు. ఇక్కడ పరిసయ్యుని పరిస్థితి ఏమైపోయిందంటే ఆ విధముగా హెచ్చించుకున్న ద్వారా దేవుడు పరిసయ్యుని ప్రార్థన అంగీకరించలే, సుంకర ప్రార్థన అంగీకరించాడు. సుంకరి ప్రభువా నేను పాపినే అని ఒప్పుకుంటున్నాడు. నువ్వెంతటి వాడివైనా నీవు నేను పాపులమే ఈ లోకంలో, నీవు నేను పాపులమే గనుక ఆ పరిశుద్ధుడైన దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. నీవు నేను పరిశుద్ధులమైతే ఆయన ప్రాణం పెట్టడానికి రాడు, ఆయన రక్తం మనకు అవసరం లేదు కదండి. మనం పాపులము అనేది గుర్తించాలి.
పాప జీవితంలో ఉన్నాము, పాపమనే ఈ లోకంలో బ్రతుకుతున్నామనేది గుర్తించి పాపులమైన మనము దేవుని ఎదుట దీన మనస్సు కలిగిన వారముగా తగ్గించుకొని ఆ కన్నీళ్లు విడుచుచు ఆయన పాదాలు పట్టుకొని, ప్రభువా నేను పాపినని ఒప్పుకుంటూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పక మన ప్రార్థన వింటాడు. పరిసయ్యుని వలె మనం హెచ్చించుకునే వారముగా కాకుండా, నీవు నేను ఈ లోకంలో గొప్ప కార్యాలు చేయొచ్చు, అనేకమైన కార్యాలు చేయొచ్చు, అనేకమైన దాన ధర్మాలు చేయొచ్చు, అనేక మందికి స్వస్థపరచొచ్చు, నీవు నేను అనేక మందికి ప్రార్థన చేయొచ్చు, అనేక మందికి కానుకలు ఇవ్వచ్చు, అనేక మందికి నీకు కలిగినవన్నీ నువ్వు ఇవ్వచ్చు. కానీ వాటిని గూర్చి నువ్వు గొప్పలు చెప్పుకోవద్దు, వాటిని గూర్చి హెచ్చించుకోవద్దు. అది నేను ఇచ్చాను, ఇది నేను ఇచ్చాను, వారికి ఇచ్చాను, వీళ్ళకి ఇచ్చాను, అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళానని చెప్పుకొని తిరగొద్దు. దానివల్ల నీకేమాత్రం ప్రయోజనం లేదనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ పరిసయ్యుడు గొప్ప కార్యాలు చేశాడు, కానీ దేవుడు తనని అంగీకరించలే. ఏమి చేసినా చేయకపోయినా దేవుని విషయంలో, దేవుని దృష్టికి నీవు నేను తగ్గించుకొని జీవిస్తే తప్పనిసరిగా దేవుడు తగిన సమయమందు హెచ్చించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఇంకొక మాట చూపెడతాను. లూకా సువార్త 14వ అధ్యాయం 11వ వచనాన్ని చదివితే ఇక్కడ సూటిగా రాస్తూ ఉన్నాడు, తన్ను తాను హెచ్చించుకునివాడు, తన్ను తాను హెచ్చించుకుని ప్రతివాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడునని చెప్పాను. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదండి, తన్ను తాను హెచ్చించుకున్నవాడు ఏమవుతాడంట? తగ్గించబడతాడు. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఏ విధముగా హెచ్చించుకుంటున్నావు, లేక ఏ విధముగా తగ్గించుకుంటున్నావు? ఒకవేళ తగ్గించుకునే జీవితం నీకుంటే దేవుడు నిన్ను ఏదో ఒక దినాన హెచ్చిస్తాడు. ఒకవేళ హెచ్చించుకునే జీవితం ఉందా, నువ్వు తగ్గించబడతావు. ప్రతి విషయంలో, ప్రతి విషయంలో నువ్వు పడిపోవలసిన పరిస్థితి వస్తుంది. యేసుక్రీస్తు ప్రభు వారిని మనం చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చే రాక మునిపే, ఈ భూమి మీదకి రాక మునిపే తనకంట ముందుగా పుట్టినటువంటి వాడు ఎవరు? బాప్తీసమిచ్చి యోహాను. అట్లాంటి యోహాను కూడా ఏమంటాడు తెలుసా? ఆయనకంటే నేను పెద్దవాడిని కదా అని అనలే. కానీ ఏమన్నాడు? ఆయన హెచ్చించవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది. ఆయన చెప్పులు వారు విప్పడానికి కానీ మూయడానికి కానీ నేను సరిపోనని అంటూ ఉన్నాడు. అంత గొప్పగా తగ్గించుకుంటూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, తగ్గించుకుంటున్నావా? నీకంటే చిన్నవారు కదా, నాకంటే అనుభవం లేదు కదా, నాకంటే ఆ జ్ఞానం లేదు కదా, నాకంటే ఈడేమి గొప్పవాడు కాదు కదా అని వారిని బట్టి నువ్వు చూసి హెచ్చించుకుంటున్నావేమో, వారిని బట్టి చూసి నువ్వు అతిశయపడుతున్నావేమో, వారిని తక్కువగా చేస్తూ చూస్తూ ఉన్నావేమో. జాగ్రత్త.
వారి దగ్గర నువ్వు గొప్పలు చెప్పుకోవడానికి ఎప్పుడు ప్రయత్నించొద్దు. వారి దగ్గర నువ్వు హెచ్చించుకోవాలని ఆశించొద్దు. ఎందుకంటే నువ్వు హెచ్చించుకుంటే తగ్గించబడతావని వాక్యం సెలవిస్తా ఉన్నది. నువ్వు ఒకవేళ తగ్గించుకొని దేవుని దృష్టిలో నీకు నీవుగా, నాకు నేనుగా మనము తగ్గించుకునే స్థితిలో ఉంటే ఆయన హెచ్చించడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. మనస్సే అనే వ్యక్తి మనకి పరిచయం అవుతాడు. దినవృత్తాంతాల 2వ గ్రంథంలో 33వ అధ్యాయాన్ని మీరు పరిశీలన చేస్తే అక్కడ మనస్సేని మనం చూస్తాం. మనస్సే ఎవరు అని అంటే హిజ్కియా కుమారుడు. హిజ్కియా కుమారుడు మనస్సే. ఈయన ఏం చేశాడంటే అతి చిన్న ప్రాయములోనే, తక్కువ సంవత్సరాల్లోనే, తక్కువ ఏజ్లోనే దేవుడు ఏం చేశాడంటే ఈయన్ని రాజుగా నియమించాడు, రాజుగా చేశాడు. మంచిదే. చేసినప్పటికీ ఈ మనస్సే చేసిన పని ఏంటంటే దేవునికి విరుద్ధమైన పనులన్నీ చేస్తూ దేవుని కోపము తెచ్చువాడుగా తయారయ్యాడు. అంతేకాకుండా తన తండ్రి ఏదైతే చేయకూడదని నిషిద్ధం చేశాడో, ఏదైతే చేయకూడదని పడగొట్టాడో వాటన్నిటిని తిరిగి పునరుద్ధరించాడు, తిరిగి వాటిని కట్టించాడో. ఏదైతే చేయకూడదన్నాడో అదే చేయడానికి ప్రయత్నించినట్లుగా మనస్సును మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు అనేక మార్లు, అనేక పర్యాయాలు ఏం చేశాడంటే ఆయనకి హెచ్చరించాడు. మనస్సే, నువ్వు చేస్తున్న తప్పు అని హెచ్చరిస్తూ వర్తమానాలు పంపించినప్పటికీ మనస్సే దానిని ఎన్నడూ అంగీకరించలే. దేవుని మాటను పక్కన పెట్టేశాడు. పక్కన పెట్టేసి నాకు నేను గొప్ప అనుకున్నాడు, నాకు నేనే, నేను చేసిందే గొప్ప అనుకున్నాడు, నాకు నేనుగానే జరిగిస్తున్నాను అనుకుంటున్నాడు, నాకు నేనే ఈ లోకానికి లేక ఈ రాజ్యానికి పెద్ద అనుకొని ముందుకి కొనసాగాడు. ఒక దినాన ఏమైంది తెలుసా? బైబిల్లో మన మాటను మనం చదివితే 33వ అధ్యాయంలో 12వ వచనాన్ని చదివితే, అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మరలిడగా అనే మాటను చూస్తున్నాం. ఎందుకు ఈ పరిస్థితి వచ్చేసింది? బహుగా తగ్గించుకుంటున్నాడంట. కారణం ఏంటంటే ముందల్లా ఈయన ఎలా ఉండేవాడో హెచ్చించుకునే స్థితిలో ఉన్నాడు. హెచ్చించుకునే స్థితిలో ఉన్నాడు కనుక దేవుడు ఎన్ని మార్లు తనకి బుద్ధి చెప్పాలని అనేక మార్లు వర్తమానాలు పంపించినా ఆయన పట్టించుకోలేని పక్షంలో ఉన్నాడు కనుక ఒక దినాన దేవుడు ఏం చేశాడంటే అష్షూరు రాజుకి, అష్షూరు సైన్యానికి మనష్షేని అప్పచెప్పినట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. అష్షూరు రాజు అష్షూరు సైన్యానికి ఆయన్ని గొలుసులతో బందీగా తీసుకుని వెళ్ళిపోతున్న సమయంలో ఆ బందీఖానాలో పడేసినప్పుడు అప్పుడు కదా కన్నీళ్లు విడుస్తా ఉన్నాడు. అప్పుడు దేవుడు గుర్తొచ్చాడు. అప్పుడు తగ్గించుకుంటున్నాడు బహుగా. అప్పుడు మొరపెడతా ఉన్నాడు దేవుని దృష్టిలో, దేవుని సన్నిధిలో. చూసావా? ఈ మాటలు వింటున్న ప్రియా దేవుని బిడ్డలారా, హెచ్చించుకునే స్థితిలో నువ్వు ఉంటే మనిషే భయంకరమైన స్థితిలో పడిపోయాడు.
ఏ రాజ్యానికైతే, ఏ దేశానికైతే, ఏ రాజు చేతికైతే అప్పజెప్పకూడదో, అప్పజెప్పబడకూడదు అనుకున్నాడో అదే రాజు చేతికి అప్పజెప్పబడ్డాడు. అదే దేశానికి బందీగా వెళ్ళిపోయాడు. అదే దేశానికి ఆ చెరసాలలో వేయబడ్డాడు. అప్పుడు మొరపెడతా ఉన్నాడు, అయ్యో ప్రభువా నేను చేసిన తప్పు అని తగ్గించుకుంటూ ఉన్నాడు కదండి. ఈరోజు చాలా మందికి ఏదో ఒక సంఘటన జరిగితే గాని బుద్ధి రాదంట కదా, బుద్ధి రాదు. కొంతమందికి కళ్ళార జరిగితే వారు చూస్తే గాని వారికి బుద్ధి రాదు. అయ్యో నేను చేసిన తప్పు అని తెలుసుకోరు. అనుభవిస్తే గాని తెలియదంట పెద్దలు అంటారు కదా, అనుభవిస్తే గాని తెలియదు. చెప్పినంత వరకు వినరు. బాబు అది మంచిది కాదురా, అది మంచిది కాదురా, నువ్వు చేస్తున్న తప్పురా, అది సరైన మార్గం కాదురా అని ఎన్నిసార్లు హెచ్చరించినా సరే వారు పట్టించుకోరు. ఒక్కసారి అనుభవానికి వస్తే, అది ఎదురైతే ఆ సమస్య అప్పుడు తెలుస్తుంది, అయ్యో మా తల్లిదండ్రులు లేకపోతే మా బంధువులు మా పెద్దలు చెప్పిన మాట నిజమే, నేను వినలేదు, అంగీకరించలేదని అప్పుడు కన్నీళ్ళు కార్చే పరిస్థితి వస్తుంది కదండి. ఇప్పుడు పిల్లలకు కూడా చాలాసార్లు తల్లిదండ్రులుగా హెచ్చరిస్తూ ఉంటారు, అమ్మ లేకపోతే నాయన నువ్వు చేస్తున్న తప్పు, అట్లాంటిది మనకి సరితోగదు, అట్లాంటిది మనం చేయకూడదు అని చెప్పినా సరే పిల్లలు ఏం చేస్తూ ఉన్నారు? పనికిరాని పనులు చేస్తూ, పాపిష్టి పనులు చేస్తూ, తల్లిదండ్రులకు బాధాకరముగా, దుఃఖకరముగా, వేదనకరంగా తయారైపోతా ఉన్నారు. అంటే అది అనుభవిస్తే గాని వారి దృష్టిలో తల్లిదండ్రులు చెప్పిన మాట వారికి వంట పట్టట్లేదు, వారి యొక్క హృదయాల్లోకి గుచ్చట్లేదు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నిజముగా నువ్వు క్రైస్తవ బిడ్డవైతే, నిజముగా దేవుని అంగీకరించినట్లయితే, నిజముగా దేవుని బిడ్డగా నువ్వు బ్రతుకుతున్నట్లయితే, నువ్వు నిజముగా దేవుని విశ్వాసమైతే తప్పనిసరిగా తగ్గింపు జీవితాన్ని కలిగి ఉందాం, తగ్గించుకుందాం. దేవుడు తగిన సమయమందు మనల్ని తప్పక హెచ్చిస్తాడు. ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్సు కలిగి ఉందాం, తప్పనిసరిగా దేవుడు హెచ్చిస్తాడు. ఇంకొక మాట చదువుదామా? కీర్తనల గ్రంథము 75వ అధ్యాయము 10వ వచనాన్ని నేను చదువుతా ఉన్నాను. భక్తిహీనుల కొమ్ములన్నింటినీ నేను విరగ్గొట్టెదను, నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. భక్తిహీనుల కొమ్ములన్నింటినీ ఏమవుతాయంట? విరగ్గొట్టబడతాయి. భక్తిహీనతలో ఉన్నటువంటి వారు ఎలాగుంటారు? నాకు నేనే గొప్పవాడును, నాకు నేనే పెద్దవాడును, నా మాటే వినండి, నా మాటే శాసనము అని అంటారు. నేను చెప్పినట్లే చెయ్యి అంటారు. ఎవరో భక్తిహీనులు. వారు అనుకోవచ్చు నేను గొప్పవాడినని, వారు అనుకోవచ్చు నాకు మించిన వారు లేరని, నా అంత జ్ఞానం ఎవరికి లేదని అనుకుంటారు. వెర్రి వాళ్ళు. అట్లాంటి వారి యొక్క కొమ్ములను దేవుడు ఏం చేస్తాడంటే విరగొడతాడు. ఒక దినాన వాళ్ళు పడిపోయే పరిస్థితి వస్తుంది.
పడిపోయే పరిస్థితి వస్తుంది. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేయు. నువ్వు పడిపోయే పరిస్థితి ఒక దినాన్ని వస్తుంది. నువ్వు హెచ్చించుకుంటున్నావేమో, గర్విస్తూ ఉన్నావేమో. అదేనా ఆ దూత కూడా గర్వించింది. ఏంటి? నేను ఆ సింహాసనం పైన కూర్చుని పోవాలి, దేవుని స్థలం మీద నేను కూర్చోవాలి, దేవుని సింహాసనాన్ని ఆక్రమించాలి అనే ఆలోచన వచ్చి గర్వించడం ద్వారా ఏమైపోయింది? కిందకి త్రొక్కివేయబడింది, క్రిందకి పడవేయబడింది. ఈరోజు నీ నా జీవితాల్లో ఒకవేళ అట్లాంటి గర్వం నీలో నాలో ఉన్నదేమో, అట్లాంటి హెచ్చింపు జీవితం ఉన్నదేమో, జాగ్రత్తగా సరిచేసుకో, దాన్ని విడిచిపెట్టు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే <clears throat> మనల్ని హెచ్చించడానికి ఇష్టపడతాడు, హెచ్చించే స్థితిలో మనల్ని ఉంచడానికి ఇష్టపడతాడు. అందుకే కీర్తనలోనే 92:10 అంటాడు కదా, గొర్రెపోతు కొమ్ము వలె నీవు నా కొమ్మును పైకెత్తితివి అని అంటాడు కీర్తనకారుడు. గొర్రెపోతు కొమ్ము ఎన్ని వంకలు తిరిగినా దాని చివరి భాగాన్ని మీరు చూడండి, ఎప్పుడు పైకనే ఉంటుంది. గొర్రెపోతు కొమ్ములను మీరు పరిశీలన చేయండి, అవి ఎన్ని వంకరలు తిరిగినా చివరి కొన ఉంటది కదా, అది పైకే ఉంటది. అందుకే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడి మాటను ఒట్టిని రాయించి పెట్టలేదు. గొర్రెపోతు కొమ్ము వలె మన కొమ్ములను పైకెత్తే దేవుడు. పైకేనే ఉంటావు, పైవాడవుగానే ఉంటావు, కానీ క్రిందవాడవుగా ఉండనే ఉండవు. నిజముగా నువ్వు విశ్వసించాలి, నమ్మాలి. దేవుడు నా జీవితంలో హెచ్చించే స్థితిలోకి తీసుకెళ్తాడు, ఆశీర్వాదకరముగా తీసుకెళ్తాడు, నన్ను దీవించబోతున్నాడని నీవు విశ్వసించి నమ్మినప్పుడు ఒక దినాన ఆ గొప్ప కార్యాన్ని నువ్వు చూడబోతూ ఉన్నావు. ఎట్లాంటివే మనకు రావు. దేవుడు నన్ను చూస్తాడు, దేవుడు నన్ను దర్శిస్తాడు, దేవుడు నన్ను గొప్పవాడు చేస్తాడు, దేవుడు నన్ను హెచ్చిస్తాడు, దేవుడు నేను అనుకున్నవన్నీ నా జీవితంలో నెరవేరుస్తాడని ఆలోచన మనం రాకుండా మనం ఏం చేస్తా ఉన్నామంటే మనకు మనముగానే సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఇష్టానుసారంగా ముందుకు వెళ్ళిపోతా ఉన్నాం. ఇష్టానుసారంగా మనకు మనం నిర్ణయాలు తీసుకుంటూ పనులు చేసేస్తూ ఉంటాం. అందుకే మన పనులు ఏమైపోతా ఉన్నాయంటే అంతంత మాత్రాన ఆగిపోయిన పరిస్థితి వస్తూ ఉన్నది. దీవించలేని పరిస్థితి, దీవించబడలేని పరిస్థితి, ఆశీర్వాదం పొందుకోలేని పరిస్థితి, బాధలతో, నిందలతో, అవమానాలతో మిగిలిపోతున్న పరిస్థితిని ఎదుర్కొంటున్నాం. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. నువ్వు హెచ్చించబడాలంటే మొట్టమొదటిగా నీలో నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. దేవుడు నన్ను హెచ్చిస్తాడు అనే విశ్వాసం ఉండాలి. తర్వాత ఏం చేయాలంటే ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనసు కలిగిన జీవితం కలిగి ఉండాలి. ఎంత గొప్పవాడవైనా తగ్గించుకొని నువ్వు జీవిస్తే హెచ్చించబడతావనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే 91వ కీర్తన అంటాడు కదా, 91వ కీర్తన మొదటి మాటలో, మహోన్నతుని చోట నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఎక్కడట? మహోన్నతుడు, గొప్పవాడు.
ఉన్నతమైనటువంటి దేవుడు, మహా అధికారము కలిగిన దేవుడు. ఆ దేవాతి దేవుని సన్నిధిలో, ఆయన నీడలో మనం ఏం చేయాలంటే నిత్యము నివసించడానికి, ఆయన శక్తిని విశ్రమించడానికి, ఆయన శక్తిని పొందుకోవడానికి ఆయన నీడలో మనం నివసించాలి. ఆయన బలిష్టమైన చేతుల కింద మనం బ్రతకాలి, మన తల దాచుకోవాలి. అప్పుడే మనల్ని దేవుడు హెచ్చిస్తాడు. ఆయన శక్తిని మనం పొందుకుంటాము, ఆయన ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, తగిన సమయమందు నువ్వు హెచ్చించబడాలంటే, తగిన సమయమందు నువ్వు దీవించబడాలంటే, తగిన సమయమందు నీకు ఆశీర్వాదం కావాలంటే తప్పనిసరిగా తగ్గించుకుని జీవించాలి. దేవుని సన్నిధిలో నీవు నేను తగ్గించుకుని బ్రతకాలి. బ్రతికితేనే మనకు ఆశీర్వాదం. అందుకే బైబిల్లో చక్కనైన మాట ఉంది కదా, చివరగా మాటను చదివి నేను ముగించాలని ఇష్టపడుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనము మనందరికి పరిచయమే. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరిగించుచున్నవని ఎరుగుదము. దేవుని ప్రేమించు వారికి, దేవుని కింద నీవు దీన మనస్సు కలిగిన వ్యక్తివుగా నువ్వు ఉంటే, దేవుని ప్రేమించే అనుభవంలో అనుకుంటే, ఆ దేవుని యొక్క బలిష్టమైన చేతుల కింద తగ్గించుకొని జీవించినట్లయితే తప్పనిసరిగా ఆయన ఏం చేస్తాడంటే ఆయన సంకల్పము చొప్పున మన జీవితాలలో మేలు కలగడానికి, మేలు చేయడానికి సమస్తమును సమకూడి జరిగించువాడు ఆయన అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందుకే సమస్తమును సమకూడి జరిగించు వరకు నీవు నేనేం చేయాలా? వెయిట్ చేయాలి, ఎదురు చూడాలి, ఎదురు చూడాలి. చూడండి, ఈరోజు ఏదైనా ఒక అప్లికేషన్ పెట్టినప్పుడు కానీ, లేక ఒక ఉద్యోగానికి మనము ఎగ్జామ్ రాసినా కానీ, లేకపోతే ఏదో పనికి వెళ్ళినా కానీ, లేకపోతే వేరే వేరే ఏదో ఒక పనిలో మనము ఏం చేస్తామో ఎదురు చూస్తాం. వారు పిలిచినంత వరకు, ఆ ఉద్యోగం వచ్చినంత వరకు, అన్నిటికీ అర్హతను సాధించినంత వరకు ఎదురు చూస్తావో అప్పుడు నీకు ఆ ఉద్యోగం వస్తుంది. అలాగే మనం ఎదురు చూస్తున్నాము కనుక తగిన సమయమందు దేవుడు తప్పక మనల్ని హెచ్చిస్తాడు. తగిన కాలమందు అన్ని సమకూర్చబడి మన జీవితాల్లో కార్యాలు జరుగుతాయి కనుక వాటి కొరకు మనం ఎదురు చూసే అనుభవంలో ఉంటే తప్పనిసరిగా దేవుడు ఒక దినాన గొప్పవారుగా మనల్ని హెచ్చించడానికి, గొప్పవారుగా చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయగలుగుతా ఉన్నావా? నువ్వు గొప్పవాడు ఎదుట గొప్పవాడుగా నువ్వు బ్రతకాలని ఇష్టపడుతున్నావా అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. గొప్పవాడు మన దేవుడు, నీవు నేను గొప్పవారముగానే బ్రతకాలి. ఆ విధంగా బ్రతకాలంటే తగిన సమయం అందు దేవుడు హెచ్చించు వరకు ఎదురుగా ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్సు కలిగిన వారముగా, తగ్గించుకునే జీవితం కలిగిన వారముగా ఉండాలి. ఉంటేనే మనకు అది ఆశీర్వాదము, నీకు నాకు దీవెన. ఒక్కసారి ఆలోచన చేద్దామా? కండ్లు మూసుకుందాం, ఒక్కసారి మనకు మనముగా పరిశీలన చేసుకుందాం. దేవా, నా జీవితంలో నేను తగ్గించుకోలేకపోతున్నాను, నా ఇష్టానుసారంగా బ్రతుకుతా ఉన్నానయ్యా, నా ఇష్టానుసారంగా చేస్తా ఉన్నాను. నా బ్రతుకు ఇదిగో నాయన ఎప్పుడు కూడా హెచ్చించు బ్రతుకేనయ్యా, అనేక మంది దగ్గర గొప్పలు చెప్పుకునే బ్రతుకు, అట్లాంటి బ్రతుకు నాకు వద్దు నాయన. ఈ రోజే నీ ద్వారా నేను హెచ్చించబడాలి, నీ ద్వారా అనేక మంది దగ్గర నేను గణపరచబడాలి, నాకు దీవెన, నాకు ఆశీర్వాదము రావాలి ప్రభు అని దేవుని సన్నిధిలో ఒప్పుకుందామా? దేవుని బలిష్టమైన చేతుల కింద ఆ దీన మనస్సులై ఉందామా? దేవుని బలిష్టమైన చేతుల కింద తగ్గించుకుని జీవిద్దామా? దేవుని యొక్క బలిష్టమైన చేతుల కింద నీవు నేను ఏమాత్రం వారము, నామమాత్రులమే మేము అని ఒప్పుకుందామా? తగ్గించుకుందామా? ఒక్కసారి పరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. మీ హృదయాల్లో మీరు ప్రార్థన చేయండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడా, జీవము గల తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు చక్కనైన మాటల చేత మమ్మల్ని బలపరిచారయ్యా. నిజమేనయ్యా, మేము నీ బలిష్టమైన చేతుల కింద దీన మనస్సు కలిగి వారమై ఉండడానికి, దీనత్వము కలిగిన వారము ఉండడానికి, తగ్గించుకుని జీవితాన్ని కలిగి ఉండడానికి మేము ప్రణాళికలు కలిగి ఉన్నామయ్యా. ఈ రోజు నుండే దాన్ని మేము ప్రారంభిస్తున్నాం. మమ్మల్ని హెచ్చించువాడవు నీవు, మమ్మల్ని గణపరచువాడవు నీవు, మమ్మల్ని గొప్ప చేసేవాడవు నీవు నాయన. అట్లాంటి విధానంలో ముందుకు వెళ్ళడానికి సహాయం చేయమని నీ సన్నిధానంలో మేము అడుగుతా ఉన్నాం. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని వాళ్ళ హృదయాలు మీరు సరిచేస్తూ ముందుకు నడిపించమని, నీ బిడ్డలందరినీ మీరు దీవించమని, మీరే మహిమ తెచ్చుకునమని యేసు నామమున ఈ మనవులన్నీ అడిగి పొందున్నామా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise Lord. God bless you. దేవుడు మిమ్ము దీవించును గాక. ఆమేన్.